హలో పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసమే ఈ కథలు బామ్మ చెప్పిన కథలు అనే పుస్తకం నుంచి ఇంకో కథని నేను మీకు చెప్పబోతున్నాను. అందరూ వినండి. స్టోరీ ఏంటంటే వానకి నిప్పుకి ఎందుకు పడదు, అది స్టోరీ అన్నమాట. వానకి నిప్పుకి ఎందుకు పడదో ఇప్పుడు చూద్దాం. పూర్వం ఓ తెగ నాయకుడికి అందాల భరిణ లాంటి కూతురుండేది. చాలామంది యువకులు ఆమెను పెళ్లాడాలని ఉవ్విళ్ళూరేవారన్నమాట. వీళ్ళెవరు నా కూతురికి సరిజోడు కాదని అనుకున్నాడు నాయకుడు. వాన నిప్పు కూడా ఆ అందగత్తెని పెళ్లాడాలని అనుకున్నాయి. వాన నాయకుడి కూతురు దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. ఆ చేసుకుంటాను అంది ఆమె. నిప్పు నాయకుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ కుమార్తెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంది. నాయకుడు అంగీకరించాడు. అతను తన కూతురితో నువ్వు నిప్పుని పెళ్లాడాలని చెప్పాడు. నేను అతనికి మాటిచ్చానని కూడా చెప్పాడు. కానీ నేను వర్షాన్ని పెళ్లి చేసుకుంటానని తనకి నేను మాటిచ్చాను అని అంది తను. అప్పుడు నాయకుడు వానకి నిప్పుకి పోటీ పెట్టాడనమాట. మీలో గెలిచిన వాళ్ళు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అన్నాడు వాళ్ళతోని. పోటీ మొదలైంది. నిప్పు గాలి సాయంతో చెలరేగిపోయింది. కానీ వర్షం ఏది అని అనుకుంటున్నారు ప్రజలంతా. చూడండి చూడండి, నిప్పు గెలుపుకి దగ్గరలో ఉంది అని అరిచాడు ఒక వ్యక్తి. కానీ హఠాత్తుగా వర్షం మొదలైంది. నిప్పు మాయమైపోయింది. వర్షమే గెలిచింది అంటూ ప్రేక్షకులు హర్షధ్వానాలు చేశారు. నాయకుడు తన కూతుర్ని వర్షానికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆనాటి నుంచి నిప్పు వర్షం శత్రువులుగా మారిపోయాయని అందరూ భావిస్తున్నారన్నమాట. ఇది ఈ స్టోరీ. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.